Fact number 1.
Blue whale ఒకేసారి 4,57,000 క్యాలరీస్ ఉన్న ఫుడ్ను తినేస్తుంది.
Fact number 2.
గుర్రాల కళ్ళకు ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే అవి ఒక కంటితో ఎడమవైపు మరియు ఇంకో కంటితో వాటి కుడివైపు ఏం జరుగుతుందో ఒకేసారి చూడగలవు.
Fact number 3.
కొంతమంది మనుషులు ఎదుటివారు ఏడుస్తున్నా లేదా కోపంగా ఉన్నా వారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట.
Fact number 4.
మన ఇండియాలో మహారాష్ట్ర స్టేట్లోని ముంబై నగరంలో ఒక్కరోజు పీల్చుకునే కలుషితమైన గాలి 4 సిగరెట్లు తాగిన దానితో సమానం.
Fact number 5.
USA దేశంలో యారిజోనా రాష్ట్రంలో ఒంటెలను హంటింగ్ అంటే వేటాడడం చట్టరీత్యా నేరం.
Fact number 6.
ముళ్ళపంది యొక్క గుండె సుమారుగా నిమిషానికి 300 సార్లు కొట్టుకుంటుంది.
Fact number 7.
మనిషి నిద్రపోయేటప్పుడు డ్రీమ్స్ అంటే కలలు కంటాడు కదా, అయితే నిద్రలేచాక 95% కలలు గుర్తుకు రావు, మర్చిపోతారు.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.